గుంతకల్ సీటు చరిత్ర సృష్టించారు. అది చరిత్ర సృష్టి అంటే ఆషామాషా కాదు. నేను ఎప్పుడు కూడా అసెంబ్లీకి పోతే ఇట్లా కాలర్ ఎగరేస్తుంటా. ఎందుకు తప్ప మీ అందరూ ఆశీర్వాదం వల్ల. మీరందరూ కేవలం 30 రోజుల్లో నన్ను ఎమ్మెల్యే చేశారు చూడు. రాష్ట్రంలో ఎవరు కూడా జిల్లా వదిలిపెట్టి మరి ఇంకొక జిల్లాలో 30 రోజుల్లో గెలిచిన చరిత్ర ఈ గుమ్మనూరు జనంకి దక్కించారు చూడు. ఇది మరొకసారి కాలర్ ఎగరేసే విధంగా మీ అందరూ సహాయ సహకారాలు అందించారు కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రతి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ నాతో పాటు ఇక్కడ ఉన్న మెంబర్స్ అందరూ కూడా 10 మందికి చిన్న కార్డు, రేషన్ కార్డు అందజేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.